గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది bangladesh హసీనా గారు రిజైన్ చేశారు కదా, ఆమె చేయడానికి గల కారణం, అక్కడ అంత దారుణంగా ఉద్యమం జరగడానికి గల కారణం గురించి మనం పూర్తి విశ్లేషణ చేద్దాం. 1972లో అంటే వాళ్ళకి స్వతంత్రం వచ్చింది కదా, అప్పుడు ఇందిరాగాంధీ గారు కూడా హెల్ప్ చేయరు. అప్పుడు ఇక్కడ నుంచి కూడా సైన్యం వెళ్ళింది ఇండియా నుంచి, అదే పాకిస్తాన్కి మంట. ఆమె అప్పుడు స్వతంత్ర సమరయోధులు ఉన్న వాళ్ళకి 30% రిజర్వేషన్ కల్పిస్తూ అప్పటి నుంచి అలాగే నడుస్తూ వస్తుంది, దాన్నే కంటిన్యూ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ 1996లో స్వతంత్ర సమరయోధుల సంఖ్య తగ్గిపోవడంతో ఆ కోటాను వారి పిల్లలకి ఇచ్చారు. అంటే ఇప్పుడు ఈ కోట ఉంది, ఇప్పుడు మన రైల్వేలో కూడా కోట పిల్లలకి ఇచ్చి ఇది ఉంది కదా, అట్లానే ఆ కోట పిల్లలకి ఇచ్చి అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అలా మనవాళ్ళకి అలాగే స్వతంత్ర సమరయోధులు మనవరాళ్ళు మనవడు మనవరాళ్ళు వీళ్ళకి కూడా ఈ కోట ఉంది. అలాగే 2013లో బీసీఎస్ ప్రైమరీ పరీక్ష ఉత్తీర్ణత సాధించలేకపోయినా కొన్ని వందల మంది ఉద్యోగులు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ నిరసన చేశారు. అంటే కొన్ని ప్రైమరీ పరీక్ష ఉత్తీర్ణత సాధించకపోయినా సరే వందల మంది ఉద్యోగులు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ ఉద్యమం చేశారు. అలాగే 2018లో ప్రభుత్వ సర్వీసుల్లో నియామకాలు సంబంధించిన సంస్కరణలు తీసుకుని రావాలంటూ bangladesh జనరల్ కేటగిరీ విద్యార్థులు హక్కుల పరిరక్షణ మండలి భారీ స్థాయిలో ఆందోళన చేపట్టింది. ప్రథమ, ద్వితీయ శ్రేణి ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు రద్దు చేయాలని హసీనా సర్కారు నిర్ణయించింది. అలాగే ఈ రిజర్వేషన్లు కూడా ఆయా ఉద్యోగుల్లో స్వతంత్ర సమరయోధుల కుటుంబాలకు రిజర్వేషన్లు కల్పించకపోవడాన్ని సవాల్ చేస్తూ bangladesh high court writ petition చేసింది 2021లో. 2024లో స్వతంత్ర సమరయోధులు కుటుంబాలకు రిజర్వేషన్ పూర్తిగా రద్దు చేయటం చట్టవిరుద్ధమైన తీర్పు వెలువడింది. సంబంధించిన కోటా పునరుద్ధరించాలని వ్యతిరేకిస్తూ నిరసనలు చేశారు. అంటే ఇది రిజర్వేషన్లో 30% రిజర్వేషన్ ఇచ్చారు కదా, అది వద్దు అంటూ అక్కడ ఉన్న విద్యార్థి సంఘాలు ఇవన్నీ ఉద్యమాలు చేసింది. దీంట్లో ప్రతిపక్ష సపోర్ట్ కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్షం లేకపోతే దీంట్లో ఇలా చేయలేరు. ప్రతిపక్షం సపోర్ట్ ఉంది కాబట్టి ఈ ఉద్యమం ఎంత దారుణంగా ఉంది. అలాగే జూలై 18 ఘర్షణలో పెద్ద సంఖ్యలో ఆందోళనకారులు వచ్చారు. 2500 మంది దాకా గాయపడ్డారు. అలాగే రిజర్వేషన్ సుప్రీంకోర్టు కుదించింది, అయినా నిరసన లాగలేదు. జూలై 21ని సుప్రీంకోర్టు నిరసనలో ఈ రిజర్వేషన్ కుదించింది, అయినా సరే నిరసన లాగలేదు. అలాగే 45 నిమిషాలు టైం ఇచ్చారు సైనికులు. ఆ టైంలో రిజైన్ పెట్టమన్నారు ప్రధానమంత్రి గారిని. అలాగే ఆమె పెట్టేసి ఇండియా వచ్చింది. ఇండియా నుంచి లండన్ వెళ్ళడానికి ఆమె సిద్ధంగా ఉంది. ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారమే జరిగింది. ఎందుకంటే జామాన్ అన్న ఒక వ్యక్తి ఆర్మీ చీఫ్, ఆయన దగ్గరుండి ఇదంతా నడిపించినట్టు తెలుస్తుంది. ముందే హెచ్చరించింది ఇండియా గవర్నమెంట్, ముందే హెచ్చరించింది. ఆయన చైనాకు సపోర్ట్గా ఉండే వ్యక్తి, ఆయన మీరు ఆర్మీ చీఫ్ కింద పెట్టుకున్నారు అని ముందే హెచ్చరించినా సరే ఆమె వినకుండా ఆయనే కావాలనుకుని పెట్టుకుంది. తర్వాత ఈవేళ ఈ కోట 2071 నుంచి కూడా bangladesh స్వతంత్రం గురించి పోరాడింది. అప్పుడు ఈ నిరసనకారులు ఉంటారు కదా, నిరసన కాదు, స్వతంత్ర సమరయోధులు, వీళ్ళంతా అప్పుడు వాళ్ళంతా కూడా 30% రిజర్వేషన్ అలా కంటిన్యూ అవుతుంది. వాళ్ళు చనిపోవడంతో వాళ్ళ మనవలకి ఎలా ఇస్తున్నారు, దీని గురించి ఇదంతా, అంతేగాని ఇంకేం కాదు. దీంట్లో ప్రతిపక్ష పాత్ర గ్యారంటీ ఉంది. వాళ్ళ దగ్గరుండి ఇదంతా నడిపించారు. ఈవేళ కూడా ప్రతిపక్ష నేత అయినా ఆయన బయటకు వచ్చేయడం ఇవన్నీ కూడా చూస్తుంటే ఇది రాజకీయ ఉద్యమం.